మోదీ సంకీర్ణ సెగ, ప్రభుత్వం ఏర్పాటుకు ముందే ఎన్డీఏ కూటమిలో కాకా మొదలు. అగ్నిపథ్ పథకాన్ని సమీక్షించాలన్న భాగస్వామ్య పక్షులు JDU, LJP. Convener post demand చేస్తున్న టీడీపీ. మోదీ ప్రమాణం తొమ్మిదికి మార్పు, ప్రమాణానికి వివిధ దేశాధినేతలకు ఆహ్వానం. నేడు ఎన్డీఏ కూటమి ఎంపీల సమావేశం, తమ నేతగా మోదీని ఎన్నుకోనున్న ఎంపీలు. భవిష్యత్తు కార్యాచరణపై బీఆర్ఎస్ సమాలోచన, ముఖ్య నేతలతో బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ చర్చలు. వెన్నుపోటు పొడిచిన వారిని ఉపేక్షించొద్దు, కఠినంగా వ్యవహరించాల్సిందే ముఖ్య నేతలు. దిగువ శ్రేణి నేతలకు ఫోన్ చేసిన కేసీఆర్ ఫోన్ చేసి కేసీఆర్ భరోసా. ఎమ్మెల్సీ కౌంటింగ్లో అవకతవకలు, పొందని కుదరని పొంతన కుదరని కౌంటింగ్ లెక్కలు, అధికారుల తీరుపై అభ్యర్థుల అనుమానం, ఎన్నికల సంఘానికి బీఆర్ఎస్ ఫిర్యాదు. నిలదీసిన మాజీ ఎమ్మెల్యేపై కేసు నమోదు, తొలి ప్రాధాన్యత ఓట్లలో తేలని ఫలితం, తీన్మార్ మల్లన్నకు స్వల్ప ఆధిక్యం. రెండవ స్థానంలో బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి, లెక్కిస్తున్న ద్వితీయ ప్రాధాన్య ఓట్లు. నేటి మధ్యాహ్నానికి తుది ఫలితాలు. బుధవారం ప్రారంభమైన ప్రారంభమైన వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల శాసన మండలి నియోజకవర్గం ఉప ఎన్నికల లెక్కింపు కొనసాగుతున్నది. గురువారం రాత్రి తొలి తొలి ప్రాధాన్యం ఓట్ల లెక్కింపు పూర్తయిపోయినప్పటికీ ఫలితం తేలలేదు. దీంతో ద్వితీయ ప్రాధాన్యం ఓట్ల లెక్కింపు ప్రారంభించారు. అయితే ఓట్ల లెక్కింపులో అవకతవకలు జరుగుతున్నాయని బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. వాస్తవ లెక్కలకు నమోదు చేస్తున్న లెక్కలకు సరిపడడం లేదని ఫిర్యాదులు పేర్కొన్నది. కౌంటింగ్ టేబుల్ వద్ద ఓట్ల లెక్కింపునకు ఆర్ఓ ప్రకటిస్తున్నట్లు ఓట్ ఓట్లకు సంబంధించి తేడా ఉంటుందని దాన్ని సరిచేయాలని ఈసీ కోరింది. ఈ మేరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి రాత్రి బీఆర్ఎస్ రాత్రి బీఆర్ఎస్ కేఆర్ భవన్కి వెళ్ళి వెళ్ళి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో కాంగ్రెస్ అభ్యర్థి ప్రయోజనం కలిగే విధంగా కౌంటింగ్ లెక్కలు చే చేస్తున్నారని ఆరోపించారు. ఓట్ల లెక్కింపులో జరుగుతున్న అవకతవకలపై ఆర్వో దృష్టికి తీసుకువెళ్లేందుకు బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి ప్రయత్నించినప్పటికీ నాలుగు గంటల పాటు కనీస స్పందన లేదని మండిపడ్డారు. మొదటి ప్రాధాన్యం ఓట్ల లెక్కింపులో మూడో రౌండ్ నాలుగో హాల్లో బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఐదు వందల ముప్పై మూడు ఓట్ల మెజార్టీ వస్తే ఆ ఓట్లను కాంగ్రెస్ అభ్యర్థికి జమ చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. మూడో రౌండ్ మూడో హాల్లో తుది ఓట్ల లెక్కింపులు సరిపోవడం సరిపోలడం లేదని పేర్కొన్నారు. నాలుగో రౌండ్లోనూ వాస్తవ లెక్కలకు నమోదు చేస్తున్న లెక్కలకు సరిపోవడం లేదని వీటిని వీటిని వెంటనే రిటర్నింగ్ అధికారికి ఆదేశాలు జారీ చేయాలని సీఈఓను కోరారు. బీఆర్ఎస్ ఏజెంట్ల సంతకాలు లేకుండా అభ్యర్థికి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అభ్యర్థి ఏజెంట్ల అభ్యంతరాలను ఏమాత్రం పరిగణలోకి తీసుకోకుండా లెక్కింపు చేస్తున్నారని కౌశిక్ రెడ్డి ఫిర్యాదు చేశారు.
కౌంటింగ్పై అనుమానాలు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ ఓట్ల లెక్కింపు తీరు గందరగోళానికి దారితీసింది. కౌంటింగ్ అధికారులు పారదర్శక పాటించడం లేదని, ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని అభ్యర్థులు, ఏజెంట్లు ఆరోపిస్తున్నారు. అధికారిక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి, ఆ పార్టీ ఏజెంట్లకు మాత్రమే ప్రాధాన్యం ఇస్తూ తమ అభ్యంతరాలను, అభిప్రాయాలను పట్టించుకోవడం లేదని, తమ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని పలువురు అభ్యర్థులు, ఏజెంట్లు ఆరోపిస్తున్నారు. ధర్మ సమాజ్ పార్టీకి చెందిన ఏజెంట్లు అధికారుల తీరు నిరసిస్తూ బుధవారం సాయంత్రం వాదనకు దిగారు. కౌంటింగ్ హాల్స్లో కాంగ్రెస్ పార్టీ మిన మినహా మిగతా అభ్యర్థుల్లో ఎక్కువ మంది తొలి రోజు అధికారుల తీరును సరిగ్గా లేదని ఆరోపించారు. గురువారం సాయంత్రం బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పార్టీ పార్టీ ఏజెంట్లతో కలిసి మీడియా ముందుకొచ్చారు. రాకేష్ రెడ్డి తన అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోవాలని కోరుతూ ఆర్ఓకు ఒక లేఖ అందజేసినట్లు తెలిసింది. ఇది జరుగుతున్న సమయంలో రిటర్నింగ్ అధికారి హరిచందన కౌంటింగ్ కేంద్రంలో అందుబాటులో లేరు. మరో మీటింగ్ ఉండడంతో బయటికి వెళ్లారని అక్కడ అధికారులు తెలిపారు. ఏకపక్షంగా ఫలితాల ప్రకటన, అభి అభ్యర్థుల అభ్య అభిప్రాయాలు, అభ్యంతరాలను కనీసం పరిగణలోకి తీసుకోకుండా రిటర్నింగ్ అధికారి ఏకపక్షంగా మూడో రోజు మూడో రౌండ్ ఫలితాలు ప్రకటించారని బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి అభ్యంతరం చేశారు. మూడో రౌండ్ మూడో హాల్లో తమ లెక్కల ప్రకారం వెయ్యి ఓట్లను బీఆర్ఎస్కు జమ చేయాల్సి ఉందని చెప్పారు. దీనిపై ఆర్ఓను కలిసి తమ వాదన వినిపించేందుకు మూడు గంటల పాటు వేచి చూసినప్పటికీ తమకు సమయం ఇవ్వకుండా పోలీసులతో నెట్టివేయించారని ఆరోపించారు. టేబుళ్ల మీద కౌంటింగ్ పూర్తయ్యాక ఏజెంట్లతో సంతకాలు లేకుండానే ఫలితం ఎలా ప్రకటిస్తారని ప్రశ్నించారు. గత గెలుపును అడ్డుకునేందుకు ఓట్ల లెక్కింపులతో ఆక్రమ ఓట్ల లెక్కింపుతో అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మూడు రౌండ్లు ముగిసేసరికి కాంగ్రెస్ అభ్యర్థి పదిహేడు వేల ఓట్ల మెజార్టీ మాత్రమే ఉండగా దానికి పద్దెనిమిది వేలకు పెంచి ఏకపక్షంగా ప్రకటించారని ఆరోపించారు. ఓట్ల లెక్కింపులో ఏకపక్షంగా వ్యవహరించడం సరికాదని విమర్శించారు. కౌంటింగ్ టేబుల్ల వద్ద కూడా కాంగ్రెస్ ఖాతాలో ఓట్లు జమ అయ్యేలా ఒత్తిళ్లు కనిపిస్తున్నాయని ఆరోపించారు. చిన్న చిన్న విషయాల పట్ల తాము సర్దుకుపోతున్న చివరకు ఫలితాల ప్రకటనలోనూ ఏకపక్ష ధోరణి అవలంబిస్తున్నారని మండిపడ్డారు. కేంద్ర ఎన్నికల సంఘం జోక్యం చేసుకుని కౌంటింగ్ పారదర్శకంగా జరిగేలా చూడాలని డిమాండ్ చేశారు. తొలి ప్రాధాన్యంలో తేలని ఫలితం. ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల శాసన మండలి నియోజకవర్గ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉత్కంఠభరితంగా కొనసాగుతుంది. తొలి ప్రాధాన్యం ఓట్లలో ఫలితం తేలలేదు. తొలి ప్రాధాన్యత ఓట్లలో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఐదు ఓట్ల ఆధిక్యత కనబరిచారు. బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి ద్వితీయ స్థానంలో నిలిచారు. గెలుపు కోటగా లక్ష యాభై ఐదు వేల తొంభై ఐదు ఓట్లను నిర్ధారించగా తొలి ప్రాధాన్యంలో ఆ మార్కును ఎవరూ సాధించలేదు. దీంతో ద్వితీయ ప్రాధాన్యం ఓట్ల లెక్కింపు కీలకంగా మారింది. తీన్మార్ మల్లన్న గెలుపొందాలంటే ఎలివేషన్ ఎలిమినేషన్ రౌండ్లో ముప్పై రెండు వేల రెండు వందల ఎనభై రెండు ఓట్లు, రా రాకేష్ రెడ్డి గెలవాలంటే యాభై వేల ఎనిమిది వందల నలభై ఏడు ఓట్లు రావాల్సి ఉంటుంది. దీంతో చివరి అభ్యర్థి వరకు ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగించవచ్చు. ఇదంతా పూర్తయి విజేత ఎవరో తెలియాలంటే శుక్రవారం.